అందరికీ నమస్కారం, నేను మీ ఫయాజ్. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఆఖరికి వస్తున్నామండి. ఫస్ట్ మా ఇనప పైపులు దింపాలంటే ఫస్ట్ ఆఖరికి వచ్చి దాని తర్వాత ఇనప పైపులు దింపుతాం. చూడొచ్చు, ఇరవై అడుగులు లెంత్ అండి ఇది. ఇరవై అడుగులు మామూలుగా ఒక స్తంభం ఉంటుంది కదా, పోల్, కరెంట్ పోల్, దాని హైట్ ఉంటుంది.
లావు చేయము హాతు.
ఆ లోతు
घटना का हम काम ही बेच न करे। हाँ खबर तुमको।
खाई ये सांबड़ी तुम्हें टाउन में फिर तो क्या बा फिल्टर नहीं माग बेस्ट आ गए मालूम मागू।
ఒక అన్న అయితే కామెంట్ పెట్టిండు అనమాట, అన్న ఫుల్ వీడియో పెట్టు, ఎట్లా చేస్తారు మీ పని అనేసి. నాకు కుదరదన్న, అందుకనే షార్ట్ షార్ట్ వీడియో తీసేది, అప్పుడప్పుడు ఎడిట్ చేసి పెడతాను. ఇంకా అయిపోయిందండి ఫిల్టరు. ఇంకా కంకర కోసం వెళ్తున్నాం ఏట్లోకి. చూడొచ్చు, మా మామ గిన్నెలు తెస్తున్నాడు.
యాడే అన్న అడుక్కుని పోతాం ఎట
ఇంకా గిన్నెలు తీసుకొని ఇంకా పోతాం ఏట్లోకి. పోయి ఇంకా కంకర ఉంటుంది కదా, రాళ్ళు, గులకరాళ్ళు అవన్నీ ఏరుకొని ఫిల్టర్ కోసం తీసుకొని వచ్చేస్తాం.
రోడ్ ఏమో देखना है।
ఇంకా ఏట్లో పోయే దారి అండి ఇది, చూడండి. బాగా పచ్చని పొలాలు, పక్కనే
సొబ్బి పడితే.
చెనక్కాయ చెట్లు వేశారు. చెనక్కాయ చూడొచ్చు, అంత సైడ్ అంతా చెట్లు. ఇదైతే ఏట్లో పోయే దారి. ఏట్లో పోదాం, ఏట్లో పోయి చూపిస్తాం ఎట్లుందో.
चौड़ापन होने से चढ़ता नहीं, चौड़ा कम जाएगा ना।
అలాగే ఏట్లో పోతుంటే కుక్క వచ్చింది చూడొచ్చు. కుక్కకున్న విశ్వాసం మనిషి కూడా ఉందండి, అందుకని అందరూ కుక్కకి విలువ ఇవ్వండి. కొంతమంది జంతువులు అంటే చాలా భయపడతారు, ఇంకా అలా తిడుతూ కొడుతూ ఉంటారు. అది పాపం, ఇట్లా చేయకూడదు. చూడొచ్చు, మేఘాలన్నీ ఈరోజు వర్షం వచ్చేలా ఉంది. తొందరగా పని చేసేసి పోవాలా ఇంటికి. ఈరోజు ఆదివారం. మేబీ ఈ వీడియో మీకు సోమవారం పెడతాను, అంటే టుమారో మండే. ఈ గిన్నె తీసుకొని పోతున్నాను. ఇంకా ఇట్లా పోతుంటే ఎక్కడో నల్లమల్ల ఫారెస్ట్లో నడిచినట్టు అనిపిస్తుంది. చూడొచ్చు ఈ కంప చెట్లు అందుకు.
हाँ చెప్పా మాలా.
ప్రజెంట్ అయితే నేను నల్లమల్ల ఫారెస్ట్లో ఉన్నానండి. చూడొచ్చు, ఇక్కడైతే ఫస్ట్ పోతున్నాం అనమాట. నేను చెప్తుంది అబద్ధం అండి, నల్లమల్ల ఫారెస్ట్ కాదులేండి, ఏట్లో పోతున్నాం కంకర కోసం. అంతా కంప చెట్లు, ఇంకా పాత మూలు ఉంటాయి దీంట్లో గుచ్చుకుంటే అంతే, ఇంకా కాలు సేఫ్టీ అయిపోతుంది. చూడొచ్చు, అంతా కంపనే. చూడొచ్చు, జంప్ చేస్తాడు చూడండి, చిన్న పిల్లడు మాది ఎగురుతాడు మా మామ.
ఇదిగో భైరవా అల్పిత్రి
निकालेंगे माले।
వెనకాల వచ్చేది మా డాడ్ అండి, మా నాన్న చూడండి దాటుతున్నాడు కదా మా నాన్న. అయితే పోదాం, డైరెక్ట్ ఏట్లో పోదాం, చూపిస్తాను. అంతా కంకర ఉంటుంది ఏట్లో.
వెళ్ళిపోయేది. చూడు ఫ్రెండ్స్, మనం చేసే కష్టపడి ఎలా లేదు. రవి దాని ఊరు ఏరు. అయ్యా నీళ్ళు ఊరుతున్నాయి ఇట్లా. ఇది ఏరు, ఇది ఏరు. దీంట్లో కంకర పోతే మేము అట్లా తీసాం కూడా పని నాకేం తీస్తావు మా ఎల్పి తిరిగి ఇట్ట చూడయా అయ్యా, ఇట్ట చూడు.
పెన్నా నది ఇది. ఇది మూడు నదులు కలుస్తాయి, గంగా, యమున, కాదు, పెన్నా, కుందు, పాంగేరు, గండేరు. మూడు నదులు ఆనకట్ట ఆదినిమ్మాయపల్లె కాడ కలుస్తాయి. చేపలు కావాలంటే ఇప్పుడు లేవు, నెక్స్ట్ ఎలువ వచ్చినప్పుడు రాండి మన ఊరికి. ఏయ్! ఎక్కడ అడిగళ్ళు?
ఏట్లోకి అయితే పోతున్నా. ఏటి అవతలైతే ఉంది కంకర, ఏటి గడ్డ నుండి చూపిస్తాను చూడండి, అంతా కంకరే ఉంటుంది. నీళ్ళు బాగా చల్లగా ఉన్నాయండి, చూడొచ్చు, ఫ్రెష్గా క్లీన్గా ఉన్నాయి. ఎప్పటికీ పారుతూనే ఉంటుంది. ఇది పెన్నా పెన్నా అనేది చూడొచ్చు, ఎంత విశాలంగా ఉందో ఏరంతా. పైన అన్ని మేఘాలు కమ్ముకున్నాయి. మేబీ వాన పడవచ్చు, క్లైమేట్ అట్లుంది. ఇంకైతే పోతున్నాము.
नहीं है गड्ढे बसी।
ఇంకా కంకర ఏదో చూపిస్తాను, అంతా కంకరే ఉంటుంది అక్కడంతా. ఇంకా పోయి వజ్రాలు ఏరినట్టు వజ్రాలు మాదిరి ఏరుకోవాలి. ఇంకా పోయి బాగా సైజు. ఆ కంకర ఎందుకంటే మామూలుగా సబాసలు వేసుకుంటారు కొంతమంది, కొంతమంది పై మోటార్లు వేసుకుంటారు. అంటే ఒక ముప్పై ముప్పై ఐదు అడుగుల వరకు అట్లా వేసుకున్న వాళ్ళు వాళ్ళ కోసమని కంకర ఏరుతాం. ఇదంతా నాలుగు అడుగుల నాలుగించి పైపులో చుట్టూ వేస్తాం. ఎందుకంటే అది సన్న సన్న ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక పైకి రాకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చి ఇదంతా కంకరే ఇక్కడంతా. వాళ్ళు ఇంకా అక్కడ అటు సైడ్ పోతున్నారు, మేము ఇటు సైడ్ పోతున్నాం. ఇంకా పోయి అక్కడ పోయి చూపిస్తాను చూడండి అంతా కంకర. అక్కడ చూడొచ్చు టెంకాయ చెట్టు అంతా ఎట్లా ఉందో. ఆ గడ్డ కనిపిస్తుంది కదా, ఆ గడ్డ ఆ పక్క కూడా ఉందండి ఏరు. మీకు గాలి ఇస్తుంది కాబట్టి అంత ఇదిగా వినపడదు అన్నమాట వాయిస్. చూడండి, ఇది కనిపించే కంకర అంతా చూడొచ్చు మీరు. దీంట్లో ఒక సైజు కంకర తీసుకుని పోయి ఇంకా బోర్లు అయితే వేస్తాం అన్నమాట పైప్ చుట్టూ. చూడు, అట్లాంటి సైజు తీసుకోవాలన్నమాట కంకర. ఇలాంటి చిన్న చిన్నవి ఒక సైజు, మరీ అంత చిన్నగా లేకుండా మీడియం సైజు ఉంటే ఏరి నాలుగించి పైప్ చుట్టూ వేయాలండి.
చూడొచ్చు, అక్కడక్కడ వజ్రాలు లేనట్టు ఏరుకుంటారు అందరూ. అయితే గోళం నిండిందండి, చూపిస్తాను చూడండి. మేమైతే వాళ్ళ దగ్గర పోతున్నాం, ఇంకా కొంచెం మాట్లాడి. నేనైతే నాకు తాతయ్య అనమాట. చూడొచ్చు, ఇక్కడ అంతా చూడండి ఎట్లా ఏరుకుంటున్నారు వాళ్ళు. వీళ్ళది కూడా ఆల్మోస్ట్ అయిపోయింది, నిండింది గోళం. ఇంకా మా నాయన అయితే టవల్ వేసుకుంటాడు అక్కడ కంకర చూడండి.
ఆహా.
ఈ పనికి వచ్చే చాలా ఆనందంగా గడపచ్చండి.
మమ్మల్ని మనం తీయకురా స్వామి.
కొంచెం బరువే ఉంటుంది కానీ ఆ మాటలు ఈ మాటలు వింటుంటాం కాబట్టి కాస్త కామెడీగా మంచిగా ఉంటుంది.
ఆ టీ కాడ హోటల్ కాడ పెడితే ఏమైనా టీ తాగుతాను, కద్దరు చొక్కాలు వేసుకుంటే ఎవరు ఫిల్టర్ పని వచ్చి కద్దరు చొక్కాలు వేసుకొచ్చారు.
చూడొచ్చు, ఈయన తాత అనమాట, లేలేకనే ఉన్నాడు.
చావి తెచ్చి నేను.
రవి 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 దిబ్బే మకం మకం ది అదా ఎత్తుకో రవి, మకం ఎత్తు. టుంగాడు మకం ఉన్నట్టుంది.
మగ దుమ్ము ముఖం నీది. అరే నీది రే, అరే నీది రే, ఇప్పుడు నీది ఎటుంది?
ఇప్పుడు ఏదో ఎప్పుడు ఊపుడు ఊపుడు అంటాడే.
నా మూడు పట్టుకోలే ఎప్పుడు, అందుకని అంటాడు.
మనమంటే ఈ రుచిలే
నేను కోపించుకోకుండా మాట్లాడతా, మీరు కోపించుకుంటారో వాళ్ళు మీ మీద కోపించుకుంటారు.
చూడు.
తూ నాన్న కాడు, తూ నాన్న కాడు ఏమో.
బుల్లి కాడే బుల్లి కాడు గారే లోడే వాళ్ళ జానా.
शरबत को पोषक बनाना क्या करना को कुछ नहीं घरां करें
అవునా సాంపుతేనే పట్టుకుని.
ఆరా స్వామి, ఇప్పుడు అయిపోదు కానీ.
ఇలా कुछ नहीं నాన్న నాకు.
కాదురా, కంకరన్న వాళ్ళని హేరమని చెప్పేదిలే.
మనం ఏం చేస్తాం?
కొట్టేది అది.
వాళ్ళ వైపు పెట్టినా
వాళ్ళు మనుషులు చూడు ఏ రకంగా ఉన్నారు.
పట్ట కింద పోయిద్దాం.
లేదా ఇదెందుకు?
వచ్చారా బుజ్జి? ఏరండి.
ఏడ అన్ని ఇంకా గౌలం అయింది.
ఇరుగుతాడే అతగాడేమో.
నిన్నటి కాలే.
ఏ జింగిరి ఇంగలై ఈ పడతాయిలే మాటలు.
కట్ చేస్తాం మాటలు మాటలు నేను మాట్లాడతాను.
కోటర్ మందంటారా పందెం వేరే చెప్తా.
గోళమైన
అంతేలే అయ్యా, అంతేలే మామ, అంతేలే.
ఒకరి
ఒకరిమైన నేను మాకు గొలమైన నువ్వు బాగుంటాడు.
వాళ్ళంటారు ఘోరం మీద నేను ఒకరి మీద తక్కువ చూసుకుంటాడా?
అది అది మంచిగా వాడు గొలమైన చెప్పాడు.
దాంట్లో సగం.
మా గోళమైన
వీళ్ళు అరుచుకుంటున్నారు అనమాట, నువ్వు తక్కువ ఏరినా నేను ఎక్కువ ఏరినా అని.
నీ కుత్తలు
చూడండి,
అయింది. అక్కడ ఒక్కడే కదా.
ఇట్లాగే మా పని డైలీ సాగిపోతుంటుంది. ఆ మాట ఈ మాట చెప్పుకుంటా. ఇట్లాంటి కంకర అంతా చాలా ఉంది ఎట్లా. ఇంకా వెళ్ళిపోదాం. ఇంకా పైపులు పీక్కొని ఈరోజు సండే కాబట్టి ఇంకా ఇంకా ఏమన్నా ఉంటే ఇంకా కొరకాలి ఇంటికి పోయి. ఇంకా పోతున్నాం అన్నమాట ఇంటికి. ఇంకా ఈయన కూడా తాత వచ్చాడు చూడండి, తల మీద ఎంత బ్యాలెన్స్గా పెట్టుకున్నాడో గోళం. చూపిస్తా, అందరు చూపిరా నేను ఎట్లా పట్టుకున్నాను అని నాకు చెప్తున్నాడు. సరే అండి, ఇంకా అయితే పోతున్నాము. ఇంకా పోయి ఇనప పైపులు ఉంటాయి కదా మా కేసింగ్, ఇంకా పీక్కొని ఇంటికి పోతాం అన్నమాట.
అయ్యనేలే పగలమే.
ఇంకా చూడండి, ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
మన బతుకులు ఇంతేనా?
ఈయన చూడండి ట్రై చేస్తున్నాడు.
మన బతుకులు ఎట్లా పోవాలా, ఎట్లా నడచాలా?
నీళ్ళు చాలా చల్లగా ఉన్నాయండి, కూల్ కూల్. ఏట్లోకి వచ్చే ఎంత పెద్ద మనిషి అయినా చిన్నపిల్లడు అయిపోతాడని బాగా ఆడుకోనికి మంచిగా. చూడండి, అక్కడ ఉన్న చెప్పులు ఏట్లో దువ్వారు. అది చూడండి, ఒక్కొక్కటి లేచి పోతుంది జాల్లో.
చెప్పులు పోతాయి ఉంటాయి.
సరే అండి, ఈ వీడియో.